నేనే లేపిన. ఈ వీళ్ళేమో అటు చెరవ దిక్కు కూసుర్రు. లేపి ఇట్లా చేయి పెట్టి లేపు తీసుకుందామని వరకు వీళ్ళు మొత్తం లేపిర్రు. ఇట్లా చేయి దొరగొట్టబోయినా నేను, వీళ్ళు మొత్తం లేపిర్రు, ఉరికింది అది అట్లా.
ఉరికి గాడొస్తుంది.
నేను మెల్లగా ఇట్లా ఇట్లా తీసిన, ఇట్లా పెడతా కదా ఎప్పుడైనా పట్టుకుంటప్పుడు, అట్లా పెడుతున్నా. ఈడెవడో లేపిండు దబ్బున, ఈడైనా ఆడైనా
అక్కడే
నేనైతే లేపలే.
లక్కీగాడే.
కాదు, నేను కాదు, నువ్వే లేపినావు.
అబ్బా నువ్వే దొంగ. ఏయ్ నేను అంతేడ లేపినారా, నేను గిట్లా బా లే చేయి పెట్టిన.
అక్కడే
కాదు
తెరసేపల్లా ఆగం చేస్తున్నాను.
కాదు,
తెలిసినప్పట్లో పోయి మళ్ళీ ఆడ పడితే
పిల్లి
ఎట్లుండరా ఇప్పుడు మాకు బాగా దొరుకునా ఇది?
వెయ్యి రూపాయలు మోసం మొత్తం.
పిల్లి అదే దొరికేదాకా పట్టుకుందాం.
ఏడు దొరుకుతుందా నీకు?
కోడ్ల ఫారెన్.
దొరుకుతుంది కానీ ఏం దొరుకుతుందిరా?
ఏ లక్కీ,
శర్ర పడ్డదంటే ఇక దొరుకుతుందా నీళ్ళలో?
అది మన్ మంటల తల కోసేస్తాం కదా మొత్తం. తర్వాత మనము దాని బాడీ మొత్తం కాలాడతాం.
ఇట్లాను ఇట్లా
అప్పుడు దాని దాని తల ఉంటుంది కదా, దాని కన్ను ఇట్లా లేస్తుంది, లేస్తుంది కన్ను లేస్తుంది.
శర్రలో పోయిన శర్ర పడ్డాక ఏం దొరుకుతుందిరా?
ఇక్కడ మంచిగా కనిపిస్తలేదు, నీడకే కనిపిస్తుంది.
ఇటు ఉండురా మరి,
రేటు
ఇటు ఇటు ఉండురా గట్టు అని గట్కంటే ఇయ్యి, అని గట్కనంటే ఇయ్యి.
అమ్మో
ఆందానికి ఈ రేటు పెంకులు
అయిపోయింది.
దిగిందారా, దించిన వారా
వీడియో తీస్తున్నా,
తీ. ఎవరు పెడతా వీడియో తీసి
దీంట్లోనే ఉంచుకుంటా.
మంట పెట్టానా?
పిల్లి.
నువ్వు ఎంత మంచి పెడతాయో పని ఎట్లా చేసుకో నువ్వు. ఏమన్నా అంటే ఆమె చేసే రేపు మేము వచ్చేదాకా ఇది నాకు చెప్పు.